మరియమాత జన్మదినోత్సవం. ప్రియ పాఠకులారా, సెప్టెంబర్ 8వ తారీఖున తల్లి మరియమాత జన్మదినోత్సవాన్ని ఎంతో వైభవంగా జరుపుకుంటున్న సందర్భంగా మీకందరికీ తల్లి మరియ జన్మదినోత్సవ శుభాకాంక్షలు అందిస్తున్నాను. ఇంతకు ముందే యూట్యూబ్ ఛానల్ ద్వారా అనగా బైబిల్ మిషన్ ద్వారా మరియమాత జన్మ రహస్యాన్ని ఎంతో విపులంగా వివరించి ఉన్నాను. దైవ ప్రేరణలో మరొకసారి తల్లి జన్మం గురించి తెలియచేయాలని ఆశిస్తూ మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. మానవుని స్త్రీ పురుషులుగా సృష్టించడంలో దేవునికి అసలైన కారణం ఒకటి ఉంది. తాను తలపెట్టిన కార్యాల్లో తన సర్వస్వములో పాల్గొని తన బిడ్డల్లా తనతో పాటు ఈ భూమాకాశాన్ని పాలించేవారు కావాలని ఆయన కోరాడు. ఇది నిజమే కదా? కాబట్టి నరుణ్ణి తన పోలికతో అనగా తన సారూప్యంలో సృష్టించాడు. దేవుడు ఈ విధంగా అంటున్నాడు. ఆదికాండం 1:26-27 వచనంలో చదువుదాం. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికి తన స్వరూపమందు వారిని స్త్రీనిగాను పురుషునిగాను సృజించెను. ఎంత ఆశ్చర్యకరం! భూమి ఆకాశమును సృజించక పూర్వము దేవుడు చాలా అద్భుతమైన వాటిని సృష్టించాడు. దేవుని చిత్తాన్ని నెరవేర్చడమే లక్ష్యంగా గల ఆత్మస్వరూపులైన దూతలు అలా సృష్టింపబడిన వారే. దూతలు దేవుని ఆరాధిస్తూ ఎడతెగక పరిచర్య చేస్తూ ఉంటారు. దర్శనగ్రంథం చదివినట్లయితే 5వ అధ్యాయం 11-14లో ఈ విధంగా ఉంది. వారు ప్రముఖ దూతల్లో ఒకడైన లూసిఫర్ మానవుని సృష్టించాలన్న దేవుని పథకాన్ని గ్రహించినప్పుడు దేవునిపై తిరుగుబాటు చేశాడు. దేవుని సింహాసనానికి పైగా తానుండకోరాడు. మానవాళికి దేవుడు ఉద్దేశించిన స్థానాన్ని, అధికారాన్ని వాంచటమే కాకుండా పరలోకంలోని దేవుని సింహాసనం పైగా ఉండి సృష్టి అంతటినీ పాలించాలనుకున్నాడు. లూసిఫర్ తిరుగుబాటు చేసినప్పుడు దేవుడు పరలోకం నుండి వాడిని క్రిందికి తోసివేశాడు. మంచి పని చేశాడు. అంతేకాక దానికి సహాయం చేసిన దాని దూతలను కూడా దేవుడు వానితో పాటు క్రిందికి త్రోసిపుచ్చాడు. ఒకసారి దర్శన గ్రంథం అనగా ప్రకటన గ్రంథం 12వ అధ్యాయం 4వ చదివితే మనకు అర్థమవుతుంది. యెషయా 14:12-14 వచనంలో, తేజో నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి క్రింద పడితివి? జనములను పడగొట్టిన నీవు నేలమట్టం వరకు ఏల నరకబడితివి? నేను ఆకాశమునికి ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనమును వెచ్చింతును, ఉత్తర దిక్కున ఉన్న సభా పర్వతం మీద కూర్చుందును, మేఘమండలం మీద ఎక్కుదును, మహోన్నతుడికి నన్ను సమానంగా చేసుకుందును అని నీవు మనసులో అనుకుంటివి కదా.
చూడు, నీ జీవితం ఏమైంది ఇప్పుడు? భూమి మీద త్రోయబడిన లూసిఫర్ను ఇప్పుడు నీవు సాతాను లేదా అపవాదిగా పిలువబడుచున్నావు. దేవునికి విరుద్ధంగా మారి దైవ మహిమను, సౌందర్యాన్ని, మహా తేజస్సును పోగొట్టుకొని అంధకారపూరిత దుష్టునిగా మారావు. వాని అనుచరులు కూడా దురాత్మలుగా మారారు. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 11-15లో ఈ యొక్క విషయం రాయబడింది. వాడు సాతానుగా మారిన వానిలోని దుష్ట కోరిక మటుకు మారలేదు. వాడు దేవుని సింహాసనం మీద దురాక్రమణకు మరొక పన్నాగాన్ని పన్ని ఆయన సృష్టి అయిన మానవుని వెంటపడ్డాడు. ఇక మిగతా కథ మనకు తెలిసినదే. ఏదెను తోటలో సర్పరూపంలో వెళ్ళి ఆదాము అవ్వలచే దేవుడు తినవద్దన్న పండును తిని దేవునికి దూరమయ్యేలా చేశాడు. దాని ఫలితం ఆదాము అవ్వలు దైవ శాపానికి గురి అయ్యారు. ఆ ఒక్క పాప కార్యం మూలంగా మానవుడు దేవుని పోలికను, మహిమను, సృష్టిపై తన ఆధిపత్యాన్ని కోల్పోయాడు. ఆదాము అవ్వలు ఖాళీ చేసిన సింహాసనాన్ని సాతాను అధిష్ఠించి భూమిపై పెత్తనాన్ని చెలాయించాడు. మరణం ప్రపంచాన్ని ఆక్రమించింది. హెబ్రీయులు 2వ అధ్యాయం 14-15. ఆదాము అవ్వలు తదనంతరము అన్ని తరాల వారు ఆ అపవాది తన వైద్యానికి వారసులయ్యేలా చేశారు. ప్రతి ఒక్కరు కూడా సాతానుకు వారసులుగా మారారు. అందరూ సాతాను ప్రభుత్వాధికారం కింద నడుస్తూ వచ్చారు. ఆదాము అవ్వల చేత పాపం చేయించిన సాతానుతో దేవుడు ఇలా అంటున్నాడు, నీకును స్త్రీకిని, నీ సంతతికిని స్త్రీ సంతతికిని తీరని వైరం కలుగును. ఆమె సంతతి వారు నీ తల చితకగొట్టుదురు, నీవేమో వారి మడిమను కర్చెదు అని శపించెను. ఆది కాండం 3వ అధ్యాయం 15లో ఉన్నది ఈ మాట. ఈ మాటకి సాతాను ఆశ్చర్యపోయింది. ఎవరా స్త్రీ? ఏవమ్మ తర్వాత ఇంకొక స్త్రీ ఉందా? ఆమె ఎక్కడ ఉంది? ఆమె సంతతి ఎవరు? దేవుడు ఆమెను ఎక్కడ దాచాడు? దాని తల తిరిగిపోయింది. ఎన్ని విధాలు ఆలోచించినా దానికి అర్థం కాలేదు. దాని ప్రయత్నాన్ని విరమించుకోలేదు. ఆ స్త్రీ కోసం, ఆమె సంతానం కోసం అది ఎదురు చూడసాగింది. ఆ స్త్రీయే మరియా. ఆమెను సృష్టికర్త అయిన దేవుడు తన మదిలో మలచి పెట్టుకుని ఉన్నాడు. తన మదిలో ఉన్న స్త్రీ అని మొట్టమొదట పరిచయం చేసినది సాతానుకే. అందుకే అది ఆ స్త్రీ అయిన మరియ కోసం ఎదురు చూడసాగింది. అవ్వనే పాపంలో పడవేసిన దాన్ని ఆమెను నా చేతుల్లో చిక్కకుండా ఎక్కడైనా దాచగలనా?
క్రీస్తు జన్మించటానికి 700 సంవత్సరాల ముందే యెషయా 7:14లో ఈ విధంగా అంటున్నాడు. సరే వినుడు, ప్రభువే మీకు ఒక గుర్తును చూపించును. యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును అని తెలియజేస్తున్నాడు. ఈ వచనంలో యువతి గర్భవతి అయి ఉన్నది అని తెలపటంలో అర్థమేమిటి? సృష్టికి పూర్వమే ఆ యువతి దేవుని మధ్యలో దేవుని ప్రణాళికతో రాబోయే రక్షకునితో కలిసి వాసమై ఉన్నదని తెలుస్తున్నది. ఇది లోతుగా ధ్యానిస్తే కానీ తెలియదు. మీకా ప్రవక్త 5:3లో అంటున్నాడు, శిశువును కనబో మహిళ కుమారుని కన్ను వరకు ప్రభు తన ప్రజలను శత్రువుల ఆధీనంలో ఉంచాడని పలుకుతున్నాడు. దేవుడు ఏర్పాటు చేసుకున్న మరియ ఎంత పవిత్రాలో మనకు అర్థమవుతుంది. ఆనాడు అవ్వ ఆదాములు ఇద్దరు పాపం చేయటం వలన భగవంతుడు ఆ అవ్వను శపిస్తున్నాడు. ఏమని శపిస్తున్నాడంటే, నీవు గర్భం ధరించినప్పుడు ప్రసవ వేదన అనుభవిస్తావు, పుట్టి నొప్పులతో నువ్వు బిడ్డను కంటావని, అప్పుడు నీ భర్త ఎడల నీకు కోరిక కలుగుతుందని ఆదికాండం 3:16లో తెలియజేస్తున్నాడు. దీన్ని బట్టి చూడగా మరియ జీవితం దీనికి విరుద్ధంగా ఉంది. ఎందుకంటే ఆమెను దేవుడు ఆదిలోని అన్ని అనుగ్రహాలతో నింపి జన్మపాపం లేకుండా అతి జాగ్రత్తగా దేవుడు అన్నమ్మ గర్భంలో ఉంచాడు. అన్నమ్మ జాకిములు కడు వృద్ధులు, వారిద్దరి జీవితాల గురించి ఇదివరకే మరియ జన్మ రహస్యం బైబిల్ మాట ఛానల్లో మీకు తెలియజేశాను. మరియ అందరి స్త్రీలాగా కాకుండా అద్భుతమైన రీతిగా బిడ్డకు జన్మనిచ్చినట్లు యెషయా 66:7-8లో చూస్తున్నాం. ప్రసవ వేదన రాకపూర్వమే ఆమె ప్రసవించినది, పురిటినొప్పులు రాకపూర్వమే మగ బిడ్డను కన్నది. ఇంతకు పూర్వం ఇట్టి వార్లను ఎవరైనా విన్నారా? ఇట్టి వార్తని, ఇట్టి సంగతి ఎవరైనా చూచిరా? మరియకు ప్రసవవేదన లేదు. అందుకే లూకా సువార్తకుడు ఈ విధంగా అంటున్నాడు 7:6లో, మరియమ్మకు ప్రసవకాలము సమీపించినదని రాయబడి ఉంది, ప్రసవ వేదన కాదు. అంతేకాక మరియ యోసేపుల వివాహము దేవుని ప్రణాళిక ప్రకారం జరిగింది. ఈ వివాహాన్ని గురించి మిగతా సువార్త గ్రంథాల్లో రాయబడినట్లు శ్రీసభ తెలియజేస్తున్నది. యోసేపు ఒక నీతిమంతుడు, మెస్సయ్య రాకోసం ఎదురు చూస్తున్న ఒక నడి వయస్కుడు. ఎంతోమంది యువకులు సుగుణ సంపన్నురాలు సౌందర్యవతి అయిన మరియను వివాహమాటానికి సంసిద్ధులు కాగా, ఆనాటి యాజకులు ఈ వివాహ సమస్యను పరిష్కరించడానికై ఆమెను వివాహమాటానికై ఒక పరీక్ష పెట్టారు. దేవాలయంలోనికి వచ్చిన ప్రతి యువకునికి ఒక ఎండిపోయిన కర్రను ఇచ్చినట్లు, ఎవరి కర్రకైతే దేవుడు వారి భక్తికి మెచ్చి లిల్లీ పూలు పూయిస్తాడో వారితో వివాహం చేయబడినని చెప్పాడు. అప్పుడు పవిత్రాత్మ ప్రేరేపణతో దేవాలయమునకు వచ్చిన యోసేపుకు ఇవ్వబడిన ఎండు కర్రకు లిల్లీలు పూశాయి. ఆ విధంగా మరియ యోసేపుల వివాహం జరిగినట్లు తెలుపబడింది. అందుకే కాబోలు యోసేపు మరియతో కాపురం చేయలేదు. ఇది దైవ ప్రణాళిక. కన్య మరియ గర్భం ధరిస్తే ఆనాటి సమాజం రాళ్ళతో కొట్టి చంపుతుంది. అందువలనే తనకు తన తల్లికి అండదండగా ఉండటానికి దేవుడు చేసిన వివాహం ఇది. యేసు తర్వాత మరియకు వేరొక సంతానం లేదు. సోదరి సోదరులంటే బంధుమిత్రులని అర్థం. శిష్యులను కూడా సోదరులని అంటున్నాడు యేసుప్రభు. యేసు పునరుత్థానమైన తర్వాత మొదటిసారి చూచిన మగ్దలా మరియమ్మ ఈ విషయం చెప్పటానికి పరిగెత్తుచుండా యేసు వారితో, మీరు నా సోదరులతో గలిలయకు వెళ్ళవలనని చెప్పుడు, వాళ్ళు నన్ను అచట చూడగలరని చెప్పాను. లూకా 28:10. సోదరులంటే శిష్యులని బంధువులని అర్థమవుతుంది. ఇప్పుడు ఒక విషయం గురించి ప్రస్తావిస్తున్నాను, లోతుగా ఆలోచించండి. యిర్మీయా 1:4 ప్రభు వాక్కు ఇట్లు వినిపించను, నిన్ను మాతృగర్భం రూపొందింపక మునిపే నిన్ను ఎన్నుకొంటిని, నీవు పుట్టక మునిపే నిన్ను అభిషేకించితిని. ప్రభు మరియను ఎన్నుకోవటానిమే కాదు, సర్వ సృష్టికర్త వాక్కైన దేవుడు, మానవ జాతి నిర్మాణకుడు, భూమి ఆకాశం పట్టజాలని విశ్వకర్త ఒక పిండంగా కన్య మరియ గర్భంలో 9 నెలలు బాలుడుగా రూపుదిద్దుకుంటున్న విషయం గురించి ధ్యానిస్తే, పరిశుద్ధుడైన భగవంతుడు, తేజశాలి అయిన సర్వేశ్వరుడు తన్ను తాను ఎన్నుకున్న తల్లిని కన్యకగా తన ఆలయంగా చేసుకోవటం ఎంత అద్భుతం. సమూయేలు 6:7 దైవ మందసం బండి జారి కింద పడిపోతున్నప్పుడు ఉజ్జా చేయి చాచి పట్టుకోవటం వలన మందసం ప్రక్కనే కూలి ప్రాణం విడిచినట్లు చదువుతున్నాం. మరియ గర్భం ఒక పవిత్ర మందసం. సమస్త ప్రాణకోటికి సృష్టించిన వాక్కు అయిన దేవుడు ఆమె గర్భాన్ని జన్మించడం అనేది సామాన్యమైన విషయం కాదు. అలాంటి పవిత్ర గర్భంలో మరి యొక్క వ్యక్తి జన్మించడం సామాన్యమైనది కాదు. యెహెజ్కేలు 44:2 ప్రభు నాతో, ఈ ద్వారం మూయబడి ఉండినే కానీ దీని గుండా ఎవ్వరూ పోజాలరు. ఇజ్రాయేల్ దేవుడు ప్రభువైన నేను దీని గుండా ప్రవేశించి తిని కనుక ఇది ఇక మీదట సదా మూయబడి ఉండని పలికాను. ఈ వాక్యము మరియ గర్భాన్ని గురించి అని అర్థమవుతుంది. మెస్సయ్య అయిన క్రీస్తు పుట్టిన ఆ గర్భంలో, అనగా ఆ పవిత్ర మందసంలో ఎవ్వరు కూడా కాలు మోపలేరు. ఆమెను తాకిన ఎవరైనా ఉజ్జయలాగా మరణించక తప్పదు. యోసేపు నీతిమంతుడు. కుటుంబ విలువలు హెచ్చించడానికి దేవుని తల్లి కన్య మరియను సంరక్షకుడిగా, బాలయేసుకు సాకుడు తండ్రిగా దైవ ప్రణాళిక ప్రకారం జరిగింది. యేసు పుట్టుక అందరికంటే భిన్నమైనది. ఆయన సాధారణ వ్యక్తి కాదు. పరిశుద్ధాత్మ ద్వారా కన్య మరియ గర్భం ధరించి ఆయనకు జన్మనిచ్చింది. దేవుడైన ఆయనే ఒక మానవాకృతిలో భూమిపై అవతరించాడు. ఆయనే దేవుని కుమారుడు. సాతాను నిర్బంధం నుండి మానవాన్ని తప్పించటానికి, తన ప్రాణాన్ని విమోచన క్రయధనంగా ఇచ్చి మళ్ళీ తిరిగి కొనటానికి, మన జీవితాన్ని సాతాను కార్యాన్ని నశింపచేయటానికి, మనకు నిత్య జీవాన్ని ప్రసాదించటానికి, తండ్రి అయిన దేవునితో మన సహవాసాన్ని పునఃప్రతిష్ఠించడానికి, మన పాపముల కొరకు శిలువలో మరణించి మూడవ రోజు ఉత్థానుడై మన కొరకు మూసియున్న పరలోక ద్వారాలు తెరవటానికి ప్రభువు మానవునిగా కన్య గర్భంలో జన్మించాడు. పరలోక భూలోకలు పట్టజాలని సృష్టికర్త, సర్వ ప్రాణికోటికి కారకుడైన ఎవ్వరూ చూడలేని తాకలేని మహా తేజస్సు గల దేవుడు మరియ గర్భంలో 9 నెలలు ఉండి ఈ మానవ లోకానికి రావటం ఎంత ఆశ్చర్యకరం. అందుకే మరియ స్త్రీలందరిలో ధన్యురాలు. గాబ్రియేలు దూత శుభవచనం విన్న మరియ, ఇదిగో నేను ఏలినవారి దాసురాలను అని తన్ను తాను తగ్గించుకున్న పరమ పావని కుమారుని మనస్తత్వం కలిగి ఉన్నది. యేసు కూడా ఇలా అంటున్నాడు, నేను లోకానికి వచ్చింది సేవలు అందుకోవటం కాదు, సేవలు చేసే సేవకునిగా అంటున్నాడు. ఎంత తగ్గింపు జీవితం వారిద్దరిది. సృష్టికర్తగా జన్మనిచ్చిన ఆ మాతృమూర్తి మరియ జన్మదినోత్సవాన్ని మనసారా కొనియాడదాం. ఆ తల్లి మధ్యవర్తిత్వ ప్రార్థన ద్వారా మనకు తాము కుమారుడైన క్రీస్తు ద్వారా మనం అనేక మేలును పొందుదాం. Thank you. God bless you.